నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. రంగ్వర్ష కొండాపూర్. లాస్ట్ వీడియో అన్నీ కూడా మేము ప్యూర్ బాందినీలో వచ్చినవి, ఆ తరువాత టస్సరు, ఏ ఒకటని కాదండి, రంగవర్ష వారి నుంచి మనకి మంచి ధరలో మంచి మంచి శారీస్ వస్తున్నాయి. నాకు తెలిసి ఈరోజు కూడా చాలా డిఫరెంట్ ఉన్నట్టున్నాయి కదా.
అవును. అవును మ్యామ్.
ఎలా ఉన్నాయి ధర అన్నీ కూడా వీడియోలో మాట్లాడుకుంటే బెటర్ ఏమో కదా.
అవును మ్యామ్. అప్పుడే డిజైన్‌తో మాట్లాడుకుంటేనే కదా!
అప్పుడు నాకు కూడా చీర నచ్చితే నేను మాట్లాడతాను.
<laughs>
ఓకే అండి, చీరలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ చందేరి.
ప్యూర్ చందేరి సారీస్ మ్యామ్ ఇవి. ప్యూర్ చందేరికి బనారసి బార్డర్స్ వస్తున్న సారీస్.
ఇవి క్లిక్ అయినంత ఇదిగా ఏ చీరలు మిడిల్ క్లాస్ వాళ్ళు ఈ చీరలు కట్టినట్టు ఇంకెవరు కట్టరేమోనండి.
<laughs>
ఎందుకంటే నేను షూటింగ్ స్టార్ట్ చేసినప్పుడు కొత్తగా వస్తున్నాయి, అప్పుడు అందరూ కట్టుకుంటుంటే నాకు భలే అనిపించింది. నా దగ్గరే 4-5 ఉండేవి. నేను ఎక్కడ షూట్ చేస్తే అక్కడ అమ్మలో చీర కొనుక్కు తెచ్చేసుకునేదాన్ని.
అవును.
ఇప్పటికీ బాగున్నాయండి. లైట్గా స్టార్చ్ పెట్టుకుంటే బాగా మన్నే చీరలు ఏమైనా ఉన్నాయి అని అంటే ఈ శారీసే. నువ్వు చెప్పేసి అడ్డం వచ్చాను నీ మాట.
ఆ! లేదు మ్యామ్. అలా ఏం లేదు. ఇది బ్లౌజ్ అంతే.
బ్లౌజ్ చక్కగా
సారీ కలర్ కాంబినేషన్ మనకు బావుంటుంది. ఫీల్ అయితే సూపర్ ఫీల్ ఉంటుంది మ్యామ్. ఫ్యాబ్రిక్ అయితే
ఇంక అసలు దీని గురించి అందరికీ తెలుసు. మామూలుగా అయితే మీరు చందేరి అంటారు, కానీ అప్పట్లో మహేశ్వరి చందేరి అలా రకరకాల పేర్లు అనేవారు. ఏదైనా కానీ కంఫర్టబుల్. ఇప్పుడు మనకి తెలియాల్సింది రంగవర్ష వారి ధర
3650.
3650. మనకి యాంటిక్ బోర్డర్, కంచి బోర్డర్ వచ్చిందండి. చాలా చాలా బాగుంది. ఇందులో కలర్స్కి వెళ్ళిపోదాం.
దీంట్లో కలర్స్ లేదు మ్యామ్. ఇవి సింగిల్ సింగిల్ పీసెస్.
సింగిలా? ఓకే.
ఇండిగో బ్లూస్ చాలా మంది అడుగుతున్నారు ఈ చందేరీస్‌లో.
ఓ
సో దాంట్లో మనం డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ తీసి ఉంది.
అచ్చా, అన్నీ ఇండిగో బ్లూ.
ఇవి first set indigo blue.
ఓ
So దీంట్లో ఇలా విదర్భ బార్డర్స్ కూడా ఇలా కొత్తగా ట్రై చేస్తున్నాం.
చాలా బాగుంది.
Kalamkari print, Vidarbha border and blouse అయితే కాంట్రాస్ట్. ఇలా
బాగుంది. ఇది కూడా శారీ బాగుందండి. అయితే ఇవాళ స్పెషల్ ఏంటంటే ఓన్లీ ఇండిగో బ్లూలో Maheshwari saris, Chanderi saris sorry.
Chanderi saris.
ఎంతవరకు ఉన్నాయి ధర?
సేమ్ ప్రైస్, అన్నీ ఒకటే ప్రైస్.
సేమ్ ప్రైస్. మీకు నచ్చిందికి మీరు ఆర్డర్ పెట్టుకోవడమేనండి. ఫ్యాబ్రిక్ కూడా అసలు ఎంత బాగుంటుందో ఇంక దీని గురించి వర్ణించక్కర్లా, కట్టిన ప్రతి ఒక్కరికి తెలుసు. మళ్ళీ ఇంకొక డిజైన్ చీర కావాలంటే ఇండిగో బ్లూ ఆ దగ్గర లేదు అని అనుకుంటే మీరు బుక్ చేసేసుకోవచ్చు.
ఇది ఎప్పుడు అయితే స్టోర్లో వస్తున్న చాలా మంది అడుగుతున్న సారీస్ మ్యామ్ ఇవి.
ఇంకేవి ఎవర్ గ్రీన్ అమ్మా. నేను ఇప్పుడు షూటింగ్స్ కంటే ఇలా రకరకాల చీరలు కడుతున్నాను కదా, జర్నీస్ అయినా నేను అంకుల్ ఏదైనా బయటికి వెళ్ళినా ఇలా ఇదే ఈ చందేరి శారీ కట్టుకుంటాను. హాయిగా ఉంటుంది. నువ్వు చెప్పు, నువ్వు నమ్ము నమ్మపో, అలా ప్రశాంతంగా మనం ఎంత పనైనా చేసుకోవచ్చు అండి. అటువంటి బెస్ట్ శారీ నాకు 3 years back తీసుకున్నాను. ఇప్పటికీ కూడా చీరలు కడుతూనే ఉన్నాం, మళ్ళీ మళ్ళీ వాష్ చేసి చక్కగా మన్నే శారీ కూడా 3650. విచిత్రం ఏంటంటే తన వెరైటీగా అన్ని ఇండిగో బ్లూలో డిజైన్స్ తెప్పించింది. ఇవన్నీ సింగిలా మల్టిపుల్స్?
సింగిల్ మల్టిపుల్స్ ఉంటాయి మ్యామ్. డిజైన్ అయితే సింగిల్ దీంట్లో, ఎందుకంటే ఇండిగో బ్లూయే కలర్ అనేది మనం డిసైడ్ చేసాం కాబట్టి ఎన్ని కావాలన్నా దొరుకుతుంది దీంట్లో.
ఆహా, ఇప్పుడు ఇందులో మనకి ఎన్ని కావాలో దొరుకుతాయి. మరి ఇంకేమండి, ఎంత బాగుంది ఇది కూడా యాంటిక్లో రెండు వైపులా బార్డర్ తోటి. మళ్ళీ వస్తున్నాయి, మళ్ళీ ఇవి కొత్త డిజైన్స్ మళ్ళీ వస్తున్నాయి. మీకు నచ్చిన డిజైన్ సెలెక్ట్ చేసుకుని. నాకు ఇదైతే చాలా బాగా నచ్చింది.
నెక్స్ట్ వచ్చేది కూడా చాలా బాగుందండో, ఈ వీడియోని స్కిప్ చేయకండి. ఆ కలర్ కూడా చాలా బాగుంది. అంటే ఇండిగో బ్లూయే, డిజైన్ బాగుంది, రెగ్యులర్ డిజైనే కానీ చాలా అందంగా ఉంది. ఇదే బ్లౌజ్కి వెళ్తేనే అందం.
అవును, బ్లౌజ్ సేమ్ ఇదే బ్లౌజ్.
అసలు ఈ చీరలు ఇచ్చిన అందం ఇంకే చీరలు ఇవ్వవండి.
అవును.
చెప్తున్నా కదా, మన మిడిల్ క్లాస్ వాళ్ళకి, మిడిల్ కాదు సారీ మిడిల్ ఏజ్ వాళ్ళకి సూపర్ శారీస్. ఎంత బాగుంది ఇదే నేను చెప్తా, బ్యూటిఫుల్గా ఉందండి. అన్నీ ఇండిగో బ్లూలో అసలు ఇంత కలెక్షన్ అయితే దొరకదు. రంగవర్షాలో మనకి ఓన్లీ ఇండిగో బ్లూలో చందేరి శారీస్. మనం మహేశ్వరి చందేరి అనేవాళ్ళం, అంటే అప్పట్లో ఆ పేరు అనేవారు. సో అదైనా ఇది మామూలుగా చందేరి అన్నా ఒకటే. ఇది కూడా మంచి ఫ్యాబ్రిక్, బ్యూటిఫుల్ ఫ్యాబ్రిక్. ఇది బాగుంది, కొంటే బాగుంది, <laughs> చాలా బాగుంది చీర. నెక్స్ట్ శారీ ఇది కూడా చాలా బాగుంది.
ఇది complete Kalamkari print ma'am. And borders అయితే మనకి యాంటిక్ గోల్డ్ బార్డర్, ఇలా స్ట్రైప్ ప్యాటర్న్ బ్లౌజ్ వస్తుంది.
యాంటిక్ వచ్చింది, చాలా బాగుంది. ఒక్కసారి కట్టేసుకుని మీరు తర్వాత లైట్ స్టార్చ్ పెట్టుకోండి, ఎంత బాగుంటుందో ఈ శారీ. ఇందులో కలర్స్ ఉన్నాయా?
దీంట్లో లేదా?
లేవా? ఓకే, నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. మరి వా, ఇది మళ్ళీ ఈ కలర్ తీసావు ఇప్పుడు, భలే ఉందండి వెరైటీగా.
ఫ్యాబ్రిక్లోనే వేరే డిజైన్స్. అవును.
ఇప్పుడు అన్ని ఇండిగో బ్లూ చూసాం కదా, ఈ కలర్ కూడా చాలా బాగుంది కదా. రెండు కొనుక్కోవచ్చు, తప్పేమీ లేదండి. డబ్బులు ఉంటే మాత్రం రెండు కొనుక్కోవచ్చు.
<laughs>
ఇంట్లో కూర్చుని హాయిగా షాపింగ్ చేసుకోండి. మంచి శారీస్ చాలా బాగున్నాయి. ఇవి కూడా సింగిల్ సింగిల్ డిజైన్.
ఇందులో కలర్స్ ఉన్నాయి మ్యామ్.
ఇందులో కలర్స్ ఉన్నాయా?
దీంట్లో నుంచి మనకి కలర్స్ ఉంది.
అచ్చా ఓకే. ఇది కూడా చాలా బాగుంది కదా.
ప్రతి డిజైన్ బార్డర్ చూడండి మ్యామ్, చాలా మనకి రెగ్యులర్ బార్డర్ కాకుండా ఇలా ఒక ఫారెస్ట్ థీమ్.
అవును, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇంకా చీర బాగుంటే పక్కన వాళ్ళు మాట్లాడనివ్వరు, మీకు తెలిసిన విషయమేగా. ఆ అమ్మాయి చెప్దాం ట్రై చేస్తాను, చెప్పనివ్వట్లేదు. చాలా బాగుంది చీర, కలర్ కూడా చాలా బాగుంది. ఇందులో కలర్స్ కింద ఇది కూడా 3650 అచ్చా, ఇది కూడా కలర్ చాలా బాగుందండి, మంచి కలర్, చాలా బాగుంది.
సేమ్ ప్రైస్, అన్నీ ఒకటే ప్రైస్ మ్యామ్. మొత్తం ఇచ్చేసి
బ్లూ బాగుంది. మనకి చాలా బాగుండే శారీ ఇది. డైలీ యూజ్కి అంటే ఇంత ఖరీదు డైలీ యూజా అనే డైలాగ్ మళ్ళీ అనకండి, కట్టేవాళ్ళు ఉన్నారు, వారి గురించి చెప్తున్నాను. జాబ్ చేసేవారికి, ముఖ్యంగా మిడిల్ ఏజ్ వాళ్ళకి చాలా బాగుంటుంది, అందరికీ బాగుంటాయి. ఇది మళ్ళీ ఇందులో మనకి కొత్త డిజైన్స్ వచ్చాయి. నెక్స్ట్ అసలు ఇంత కలెక్షన్ ఎక్కడ దొరకదు, చాలా బాగుంది. ఇది కూడా బాగుంది. రెడ్ బార్డర్ వచ్చి మళ్ళీ మనకి చక్కగా ఫ్లోరల్ ప్రింట్ వచ్చి మధ్యలో డిజైన్ వచ్చింది.
ప్రింట్ వచ్చింది, మధ్యలో డిజైన్. ఇది బ్లౌజ్.
బ్యూటిఫుల్ శారీ. కొనాల్సిందో చీరలే, ఇంకా తప్పదు.
<laughs>
ఇందులో కలర్స్కి వెళ్దాం, ఎందుకంటే ఫస్ట్ ఇండిగో బ్లూ చూసి మెత్తబడి మళ్ళీ వదిలేద్దాంలే అనుకున్నా, తీరా చూస్తే ఇవి ఇంకా బాగున్నాయి. నేను అలా మీరు నమ్మరు, మహేశ్వరి సిల్క్ వచ్చాయి కదండి లాస్ట్ మనం బ్లాక్లో వాటిల్లో రెండు వీడియోలు రెండు చీరలు కొన్నాను, ఉండలేక, అంత బాగున్నాయి శారీస్.
అవును.
ఇది కూడా చాలా బాగుంది. కొంచెం మనకి 3-4 రకాల షేడ్స్లా వచ్చింది.
3 కలర్స్.
ఇది బార్డర్ బాగుందండి. ఈ బార్డర్ నాకు సడన్గా గుర్తు రావట్లేదు. నేను నా దగ్గర ఉన్న ప్యూర్ గద్వాలు సఖీ ఓపెనింగ్ కట్టుకున్నా. ఈ బార్డర్ని చాలా బాగా ఇష్టపడి తీసుకున్నాను నేను.
<chuckles>
ఇది మనకి అదే వింటేజ్ కలెక్షన్ లాగా, మీరు చిన్నపిల్లలు మీకు తెలియదు. ఈ బార్డరు పేరు మర్చిపోయాను, నాకు సురేష్ చెప్తూ ఉంటాడు. చాలా ఇంట్రెస్ట్గా తీసుకునే బార్డర్ అనమాట. చూడు నువ్వు ఆ బార్డర్లకి ఈ బార్డర్కి డిఫరెంట్ ఉంది.
అవును.
చీర నీకు తెలిసిపోతుంది లుక్ కదా.
హ్మ్. హ్మ్.
ఆ అమ్మాయికే నేను చెప్పేస్తున్నానండి,
<laughs>
ఎందుకంటే అవి రెగ్యులర్ బార్డరు, ఈ బార్డర్ వేరు. ఇవి ఎన్ని కావాలన్నా కూడా దొరికితే చాలా బాగుంది.
దొరుకుతాయి.
లేకపోతే బ్రేక్ తీసుకునే బార్డర్ పేరుకు తెచ్చుకుని గుర్తు తెచ్చుకుని మళ్ళీ చెప్తానండి మీకు.
<laughs>
ఇది కూడా చాలా బాగుంది. ఈ బార్డర్ కూడా చాలా బాగుంది.
చాలా బావుంటుంది.
మిడిల్లో చిన్న డిజైన్. ఈ యాంటిక్ కాకుండా మనకి కొద్దిగా పట్టు బార్డర్లో ఇచ్చారేమో, పట్టు చీర లుక్లా కట్టుకోవచ్చు ఫంక్షన్స్కి.
అవును. అవును.
ఇందులో కలర్స్ ఉంటాయా?
ఉన్నాయి మ్యామ్. ఉన్నాయి.
కలర్స్ ఇచ్చి
ఇదొక షేడ్.
2 కలర్స్, రెండు కూడా బాగున్నాయండి. ఇంకా మహేశ్వరి చందేరి మేళ అనొచ్చు, అలా ఉన్నాయి.
<laughs>
చాలా బాగున్నాయి శారీస్. చాలా కాలానికి మంచి ఫ్యాబ్రిక్, బ్యూటిఫుల్ ఫ్యాబ్రిక్ తోటి మీకు మంచి కలర్స్ తోటి వచ్చాయండి శారీస్.
ఇది బ్లౌజ్.
ఇది కూడా చాలా బాగుంది. కలర్ బాగుంది, లైట్ కలర్ వచ్చింది.
హ్మ్.
అన్నీ ఒకటే ధర కదా,
అన్నీ ఒకటే ప్రైస్ మ్యామ్.
3650.
650.
చిన్న బార్డరా పెద్ద బార్డరా లేకపోతే అసలు బార్డర్ లేదు, ఇవన్నీ అనవసరం, ఒకటే ఫ్యాబ్రిక్. దీంట్లో హైలైట్ ఏంటంటే ఈ చీరలో ఆల్రెడీ అందరూ, నాకు తెలిసి హైదరాబాద్లో ఉన్న మిడిల్ ఏజ్ వాళ్ళు అందరం కట్టామండి ఈ చీరలు, ఒక మాటలో చెప్పాలంటే. ఇక ఊర్లలో అక్కడక్కడ ఉన్న వాళ్ళు కొంతమంది ఏమైనా మీరు మిస్ అయ్యి ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈ చీర తీసుకోండి. అంటే కొనుక్కోవాలనుకుంటే మీరు, నేను బలవంతం పెట్టట్లేదు, <laughs> కానీ చాలా చాలా బాగుంటుంది ఈ చీర. ఇందులో కలర్స్
ఉన్నాయి మ్యామ్.
ఒక టైంలో దొరకడం కష్టమైంది.
అవును.
నేను షూటింగ్ స్టార్ట్ చేసిన కొత్తలో నా దగ్గర ఈ కలరు మెరూన్ బార్డర్ కూడా ఉంది. నేను కట్టేటప్పటికి ఆ చీర అడిగేవారు అందరూ కూడా. అసలు కలర్స్ దొరికేవి కాదండి మనకి. రంగవర్షాల సమస్య ఉండదు ఎప్పుడు కూడా. క్వాంటిటీ అంటే ఎక్కువ కలెక్షన్ తోటే అమ్మాయి వీడియో మన ముందుకు వస్తుంది. ఎందుకంటే మన టేస్ట్ అమ్మాయి తెలుసు కదా, ఎలా అడుగుతామో తెలుసు.
అవును. <laughs>
ఆ భయం కొద్దీ కలెక్షన్ ఎక్కువ పెట్టుకున్నాకే మేము షూటింగ్ పెట్టుకుంటాం.
ఎందుకంటే మా పిల్లలు మళ్ళీ తిట్లు పడాలని చూస్తుంది.
అదే కదా.
వీడియో ఇప్పుడే రిలీజ్ అయింది, దాంట్లోపల అయిపోయిందా అని అడుగుతారు.
అసలు ఇవన్నీ ఎలా ఆన్లైన్ ఆర్డర్ పెట్టేసుకోవచ్చు అండి, అంత బాగున్నాయి శారీస్. ఇది కూడా మళ్ళీ బాగుంది చూసావా, కొంచెం నీకు ఇది యాంటిక్ కొంచెం మంచి మెరుస్తూ ఉన్న బార్డర్ వలన పట్టు చీర లుక్లో ఉందండి.
హ్మ్. హ్మ్.
బ్యూటిఫుల్ శారీ. ఒకవేళ శుభకార్యాలు ఉన్నవారు లేకపోతే మనం ఏదైనా పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు భోజనాల టైంలో కట్టుకోవచ్చండి, అలా బాగుంటుంది. మొన్న ఎవరో అన్నారు కమెంట్లో, ఎప్పుడెప్పుడు ఏ చీర కట్టుకోవాలో భలే చెప్తున్నారే అని. ఏం చేస్తామండి, ఎక్స్పీరియన్స్ బీరువారున్న చీరలు ఎప్పుడెప్పుడంటే కొంచెం మనం ప్లాన్ చేసుకుంటే శుభకార్యాలలో పట్టు చీర తర్వాత ఇది కడితే ఆ డిగ్నిఫైడ్ లుక్ మిస్ అవ్వదు, చాలా బాగుంటుంది. అంటే ఇలాంటి చీరలు భోజనాల టైం కట్టుకుంటే చాలా బాగుంటుంది.
ఇంకా వెళ్ళి వచ్చేస్తామంటే పట్టు చీరతో వెళ్ళి వచ్చేయండి.
<chuckles>
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది. ఇది యాంటిక్ వచ్చిందండి, మంచి ఇండిగో బ్లూ కలర్లో వచ్చింది.
అవును.
ఏ శారీ అయినా 3650. అసలు మహేశ్వరి శారీస్ అంటే వీళ్ళు చందేరి అన్నారు, మహేశ్వరి చందేరి శారీస్లో ఇంత కలెక్షన్ అయితే ఇంకెక్కడ దొరకదు. హాయిగా ఇంట్లో కూర్చొని తీసుకోవచ్చు. ఈ గ్రీన్ కూడా చాలా బాగుందండి, రెండూ బాగున్నాయి. నెక్స్ట్ ఇది కూడా బాగుంది. ఇది వెరైటీగా ఉంది, కింద డబుల్ బార్డర్ వచ్చింది, కానీ కలర్ భలే ఉందమ్మా.
కొంచెం డిఫరెంట్‌గా ఉంటుంది. డబుల్ బార్డర్ వచ్చింది.
మంచి గ్రీన్, మిడిల్ డిజైన్ కూడా జామెట్రికల్ డిజైన్లా వెరైటీగా వచ్చింది. అంటే కొండలు కొండల డిజైన్లా వచ్చింది. బ్లౌజ్ బా చాలా బాగా నచ్చింది నాకు. బ్యూటిఫుల్ శారీ. కలర్,
కలర్స్ ఉన్నాయి మ్యామ్ దీంట్లో. ఇది ఎలిఫెంట్.
ఈ కలర్ కూడా చాలా బాగుంది, కొత్త కలర్.
అవును. అది కొత్త షేడ్.
కొంచెం ఇందులో కొత్త కలర్స్ కనబడుతున్నాయి. ఇది ఒకటి కూడా చాలా బాగుంది, అంటే మనం కట్టని కలర్స్. నెక్స్ట్ మనకి ఇది డార్క్ నేరేడు పండు కలర్ అండి, బ్లాక్ కూడా కాదు, నేరేడు పండు కలర్. మరి ఇది కూడా చాలా బాగుంది. నేను ఇందాక చెప్పాను కదా బార్డర్, మనకి గద్వాల్ చీరలకి ఎక్కువగా ఈ బార్డర్ వస్తుంది. ఆ ట్రెడిషనల్ బార్డర్ మళ్ళీ మనకి మహేశ్వరి చందేరిలో ఇచ్చారు. ఈ బార్డర్ వచ్చిన చీరలు అయితే చాలా బాగున్నాయి. అంటే డిజైన్స్ అన్నీ ఒకటే, నేను చెప్పేది ఆ బార్డర్ ఇష్టపడిన వారి గురించి
బార్డర్ కూడా చాలా మంది చూసి తీసుకుంటారు మ్యామ్ దీంట్లో.
తీసుకుంటారు. ఎందుకంటే ఇది ఈ బార్డర్ అనేది చాలా బాగుంటుందమ్మా, కడితే బాగుంటుంది.
ఎందుకంటే బార్డర్ నచ్చి తీసుకోవడం ఒకరు.
ఇప్పుడు చూడు మరి రెడ్కి బార్డర్ వచ్చేటప్పటికి నీకు మంచి పట్టు చీర లుక్ వచ్చేసింది, చాలా బాగుంది. మిగతా బాగాలేదని కాదండో, మిగతా కూడా కొనుక్కోండి. అవి ఒక్కటే కావాలంటే అమ్మాయి తెప్పించలేదు. కానీ మహేశ్వరి చందేరిలో, చందేరి శారీస్లో యాంటిక్ బార్డర్ తోటి బ్యూటిఫుల్ శారీస్, చిన్న బార్డర్ పెద్ద బార్డర్ మీ ఇష్టం, మీరు ఏ బార్డర్ కావాలంటే ఆ బార్డర్ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. డిజైన్స్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. 3650. ఇక నెక్స్ట్ శారీస్ ఇంకా బాగున్నాయి, వీడియోని స్కిప్ చేయకండి. నెక్స్ట్ అమ్మలు
ఇది కాంతా వర్క్ చందేరి సారీస్ మ్యామ్. ఈ రోజు అయితే కంప్లీట్ చందేరియే చూస్తున్నాం.
చందేరి శారీ
దాంట్లో రకరకాల ప్యాటర్న్స్‌తో. ఇది పర్ఫెక్ట్ ఆఫీస్ వేర్ సారీ అని చెప్తాను నేను.
అంతే.
అలాంటి చీరలు ఇవి.
కొంచెం మీ ఏజ్ పిల్లలు కూడా బ్లౌజ్ మంచిగా సెట్ చేసుకుని కూడా కట్టచ్చు.
కంప్లీట్ కాంతా వర్క్ వస్తుంది బాడీకి. అండ్ మనకి బ్లౌజెస్ కూడా ఇలా ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చి బ్లౌజ్లో కూడా చిన్న కాంతా వర్క్ ఎంబ్రాయిడరీ అనేది స్లీవ్స్కి వస్తుంది.
క్వాలిటీ చాలా బాగుంది. ఇందులోనండి 1000 రూపాయల్లో కూడా దిగిపోయాయి. దయించి అటు వీటికి పోల్చకండి. ఇది చందేరి ఫ్యాబ్రిక్, ఇది చాలా బాగుంది, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ కూడా. కాంతా వర్క్ వచ్చింది. కలర్స్ చూపిద్దాం.
1700 ప్రైస్.
1700లో వచ్చిందండి మనకి కంప్లీట్ లైట్ వెయిట్ శారీ. ఆ అమ్మాయి చెప్పినట్టు ఆఫీస్ వేర్ అండి, జాబ్ చేసి. ఈ కలర్ చూడండి ఎంత బాగుందో. Teachers, lecturers, bank employees, lawyers ఎవరైనా సరే వర్క్ చేసే ప్రతి ఆడవారికి చాలా బాగుండే శారీస్. పైగా మెయింటెనెన్స్ ఫ్రీ.
అవును.
నువ్వు ఎలా కట్టి ఆరేసుకో చక్కగా ఉంటుంది. నీళ్ళల్లో ఉతకండి, చక్కగా నీడలో ఆరేయండి, చీర పాడవదు. ఇది కూడా చాలా బాగుంది.
ఈ బార్డరు మిడిల్లోను పళ్ళులో కూడా మీకు మొత్తం కాంతా వర్క్ వచ్చిందండి.
అవును.
సీక్వెన్స్ అక్కడక్కడక్కడ చిప్స్ వర్క్ ఇచ్చారు. ఆ అమ్మాయి చెప్పినట్టు కంప్లీట్ ఆఫీస్ వేర్. మనం హౌస్ వైఫ్స్, మనం ఇంట్లో ఉన్న వాళ్ళు ఏంటంటే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు జర్నీస్కి అట్లా కట్టుకోవచ్చు.
మూవీస్ కూడా బాగుంటుంది.
అలా మూవీస్ ఇంకేమున్నాయిలే, అయిపోయాయి ఇప్పుడే.
<laughs>
ఇప్పుడు మంచి మూవీస్ ఏం రావట్లే, ఓటీటీ వచ్చాక ఇంక సినిమాలు ఏవి లేవు. ఇంట్లోనే ఎక్కడ వెళ్తాం?
<laughs>
ఒక ఫ్యామిలీ వెళ్ళాలి అంటే పెద్ద పెద్ద థియేటర్స్ అయిపోయాయి.
అవును.
2000 ఉండాలి. 2000 బదులు చీర కొనేసుకుని ఓటీటీలో సినిమా చూసేస్తాం.
<laughs>
చాలా బాగుంది ఇది కూడా, కట్టుకోవడమే <laughs> అంతే.
ఓటీటీలో చూసినప్పుడు కట్టుకోండి అంతే. Movie night.
ఇది కూడా బాగుందండి, పటోలా డిజైన్. ఇది కొత్తగా వచ్చింది, ఇంకా మనం ఎక్కడ చూడలేదు. చాలా బాగుంది ఇది. ప్లస్ కాంతా వర్క్
1700.
1700కే మీకు వస్తుందండి.
ఇది బ్లౌజ్.
చాలా బాగుంది ఇది కూడా. ఇందులో కలర్స్ ఇచ్చేమో చాలా బాగున్నాయి. పటోలా డిజైన్ స్టైల్ వచ్చి మొత్తం ఇది కాంతా వర్క్ అండి, డిజైన్ కాదు.
అవును.
శారీ అంతా కూడా వర్క్ చేశారు. క్లాస్ లుక్లో అలా ఉన్నాయి. 1700 రూపీస్కి వస్తాయి.
100.
ప్లస్ చెప్పడం మర్చిపోయాను, ఫ్రీ షిప్పింగ్ కూడా. 1700లోనే ఇంత మంచి చీర మంచి ఫ్యాబ్రిక్ ఇస్తూ కూడా ఫ్రీ షిప్పింగ్ అంటే నాకు తెలిసి మీరు ఏ ఊళ్ళో మినిమం 100 రూపాయలు అవుతుంది. ఏ 1900 పెట్టి 10% పెట్టి ఆ హింసలు పడ్డం కంటే కూడా మనకి రీటైల్ ధర మంచి ధరలో, అంటే హోల్సేల్ ధర అని చెప్పొచ్చు ఒక మాటలో, అలా వచ్చి ఫ్రీ షిప్పింగ్ కూడా ఫస్ట్ నుంచి రంగువర్ష వారు ఇస్తున్నారు. మీరు ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. అంటే కళ్ళు మూసు మనకు నచ్చింది అలా ఆర్డర్ పెట్టుకుని మీరు డబ్బులు పంపించుకుంటే చీర మీ ఇంటికి వచ్చేస్తుంది.
అవును.
ఇది కూడా చాలా బాగుంది. ప్రతి దానికి కూడా ఫ్లోరల్ ప్రింట్లో వస్తుందండి బ్లౌజ్.
అండ్ ప్రతి బ్లౌజ్లో కూడా మనకి కింద స్లీవ్స్కి కాంతా వర్క్ వస్తుంది.
కాంతా వర్క్ ఇస్తున్నారు. ప్లస్ ఇది బ్లౌజ్కి వెళ్ళిపోవచ్చు కూడా కదా, చాలా బాగుంటుంది.
చిప్ వర్క్, చిప్ వర్క్ వస్తుంది.
వర్క్ చేశారు కట్టండి, హాయిగా ఉంటుంది మీకు. ఇప్పుడు శీతాకాలానికి చక్కగా మరీ వెచ్చ అంటే మరి కుత్తు కుత్తు చిరు చెమటలు పడుతూ ఉంటాయి. అటువంటప్పుడు కంఫర్ట్గా ఉండే ఫ్యాబ్రిక్ అండి ఇది, వెచ్చగా కూడా ఉంటుంది. నెక్స్ట్ ఇది కూడా బాగుంది, లైట్ కలర్ డిజైన్ కూడా బాగుంది. ఈరోజు రెండు కూడా చందేరి యాంటిక్ బార్డర్ తోటి ఉన్న శారీస్ అవి కూడా బాగున్నాయి.
ఇది డిజైన్
3650. ఇవి 1750లో అసలు అలా సరదాగా 2-3 చీరలు బుక్ చేసుకోవచ్చు అన్నట్టున్నాయండి. అలాగే గిఫ్టింగ్ పర్పస్గా కూడా మీరు తీసుకోవచ్చు. ఎన్ని కావాలన్నా రంగువర్ష వారు ఇస్తారు. ఎవరైనా అలా బల్క్గా బుక్ చేసుకున్నది ఉంటుందా?
ఉంటుంది మ్యామ్. 20 saris, 30 saris,
అంటే నచ్చిన చీర మనం ఎక్కువగా గిఫ్టింగ్ పర్పస్ అని చెప్తూ ఉంటాం కదా, అలా యూజ్ అయిందా?
20 saris, 30 saris book చేస్తారు.
బుక్ చేస్తారు, అలా యూజ్ అవుతుంది.
అండ్ డైరెక్ట్గా వచ్చి కూడా కొనుక్కుంటున్నారు అలా గిఫ్టింగ్కి.
అచ్చా, ఇప్పుడు మీకు ఇంట్లో శుభకార్యం ఖాళీ లేదు అని అనుకునేవారు మీరు ఆన్లైన్ ద్వారా చక్కగా 1500 మీరు చీర పెట్టాలి 1700 అనుకుంటే ఆ చీరకి వెళ్ళిపోవచ్చు. చాలా బాగుంది, ఇది కూడా చాలా బాగుంది.
కలంకరీ డిజైన్ ఇది.
ఇది బ్లౌజ్.
శారీస్ అన్నీ బాగున్నాయండి, మంచిగా ఉన్నాయి.
ఇది మనకి బ్లౌజ్.
బ్లౌజ్ ఎక్కువ కలెక్షన్, మామూలుగా 10-15 చీరలను కాకుండా ఎక్కువ కలెక్షన్ ఉంది, రకరకాల డిజైన్స్ ఉన్నాయి. 1700 free shipping.
100.
Next sari ఇది కూడా బాగుంది. కలర్ సీక్వెన్స్ వర్క్లా వచ్చిందండి, మొత్తం కాంతా వర్క్. అసలు ఫ్యాబ్రిక్ కూడా క్వాలిటీ ఎంత బాగుందో. అదే చెప్తున్నాను, ఇవి కొంతమంది 900 1100 అలా ఇస్తున్నారు. ఆ ఫ్యాబ్రిక్ పూర్తిగా వేరు, ఇది పూర్తిగా చందేరి, ఇది వేరు. అయినా కూడా మనకు తక్కువ ధరలో 1700లో వస్తుంది.
సో దీంట్లో ప్రతి దాంట్లో మినిమం 4 కలర్స్ ఉంటాయి మ్యామ్. సో ఎవరైనా హోల్సేల్కి కావాలి అన్న వాళ్ళు కూడా సెట్ వైస్ కూడా తీసుకోవచ్చు.
4 కలర్స్. అచ్చా, అలా సెట్ వైజ్ తీసుకోవచ్చండి. ఆల్రెడీ ఇప్పటికే ఎంతోమంది శారీ బిజినెస్ వాళ్ళు తీసుకెళ్తూ ఉంటారు వీళ్ళ దగ్గర ఉన్న కలెక్షన్. ఇంకా కొత్తగా ఎవరన్నా కావాలన్నా సెట్ వైజ్గా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. ఇది కూడా బాగుందమ్మా, ఎందుకంటే మొత్తం కాంతా వర్క్ ఇచ్చారు. శారీ అంతా కాంతా వర్క్ అండి, చాలా బాగుంది ఈ శారీ.
ఇది బ్లౌజ్.
ఓకే, బ్లౌజ్ కూడా బాగుంది, నీట్గా ఉంది శారీ, క్లాస్ లుక్లో చాలా బాగా ఇచ్చారండి.
ఇలా
ప్రతి లైన్కి కాంతా వర్క్ చేశారు మొత్తం.
ఇవి కలర్స్.
కలర్స్ బాగున్నాయి కదా. నెక్స్ట్ శారీస్ చూద్దాం, వీడియో మీరు స్కిప్ చేయకండి.
ఇది మనకి batik pattern ma'am. Kantha work వచ్చి కానీ ప్రింట్ అయితే బాటిక్ ప్రింట్ అనేది వస్తుంది సారీకి.
ఓకే, కానీ డిఫరెంట్గా చేశారు చూడు, బాటిక్ చేసి దాన్ని హైలైట్ చేస్తూ కాంతా వర్క్ చేసుకొచ్చారు.
ఇది బ్లౌజ్ same price ma'am.
ఇది కూడా అదే ధర సరే
Kantha work Chanderis అన్నీ ఒకటే ప్రైస్.
1700లో మీకు ఈ శారీస్ వస్తాయండి, ఫ్రీ షిప్పింగ్ ఉంది. అలాగే మీ ఇంట్లో శుభకార్యం ఉంటే ఒకవేళ ఈ బడ్జెట్లో మీరు అనుకుంటే గిఫ్టింగ్ పర్పస్గా కూడా ఆన్లైన్ ద్వారా మీరు తీసేసుకోవచ్చు. ఒకవేళ రావాలనుకుంటే కొండాపూర్ బొటానికల్ గార్డెన్ రోడ్లో ఉంటుందండి. మీరు డైరెక్ట్ స్టోర్ని కూడా విజిట్ చేయొచ్చు. మంచి లైట్ కలర్, లైట్ బ్లూ,
దీనికి ఏదైనా పర్ల్ సెట్ కానీ అలా వేసుకుంటే లుక్ చాలా బాగుంటుంది.
చాలా సింపుల్గా ఏమొద్దు అసలు. ముత్యాలుంటే చక్కగా వేసుకోండి చాలు. చిన్న బీడ్స్ కలెక్షన్ ఏదైనా. ఇది ఎంత బాగుంది కలర్ అసలు. ఇది కూడా చాలా బాగుందండి గ్రీన్. అయినా ఇందులో ఈ చీరలో కలర్స్ అన్నీ డిఫరెంట్గా ఉన్నాయి. నెక్స్ట్ ఇది వాళ్ళు వేస్తున్నప్పుడే కళ్ళు పడ్డాయండి చీర మీద, ఎంత బాగుందో చూడండి.
<laughs>
తీసేసుకుంటే ఈ బ్లౌజ్ ఇలా చేసుకుని మ్యాచ్ చేసేసుకోవచ్చు నేను కదా, చాలా బాగుంది
అవును, మ్యాచ్ చేసుకోవచ్చు. అయితే ఇన్ని శారీస్లో మొత్తం ప్రింట్ చేసి చేసి చేసినప్పుడు అంతలో ఇది <laughs> దీంట్లో ఏది చేయకుండా జస్ట్ కాంతా వర్క్.
కదా. ఇలా ప్లెయిన్ వచ్చి బార్డర్లో మనకి డిఫరెంట్గా ఇచ్చారండి. కాస్ట్లీ చీర లుక్లో, అంటే ప్యూర్ టస్సర్ శారీ ఫీలింగ్లో ఇచ్చారు. ఆ బ్లౌజ్ చక్కగా హ్యాండ్స్ వేసే చెప్తాను, ఇది బాడీకో లేకపోతే హ్యాండ్స్కో పెట్టుకోవచ్చు వెరైటీగా. బాడీకి ఏదైనా బ్లాక్ కలర్ వేయచ్చు, అలా కూడా చేయొచ్చు. ఏది వద్దంటే కుట్టించేసుకోవచ్చు ఇట్లా.
మనకి రెవీనా వయసు పిల్లల నుంచి మా ఏజ్ వరకు అందరం కట్టచ్చండి. ఇది చాలా బాగుంది డిజైన్. ఈ బ్లూ బాగుంది, క్వాలిటీ బాగుంది రెమీనా, ఇది మంచి క్వాలిటీ వచ్చాయి. నెక్స్ట్ అంటే వీటి అందం వీటిదే ఫ్లోరల్, ప్లెయిన్ అందం ప్లెయిన్దే అంతే.
<laughs>
ఆ ప్రింట్ మీద ఏం డిజిటల్ ప్రింట్ చందేరి ఫ్యాబ్రిక్ చేసి ఆ తర్వాత దీని చుట్టూ మనకి హైలైట్ చేసుకుంటూ వచ్చారండి.
ఇది బ్లౌజ్.
ఫస్ట్ వైట్ మెటీరియల్ ఉంటుంది, ఆ వైట్ మెటీరియల్ ఆ డిజిటల్ ప్రింట్ మిషన్లోకి పంపిస్తారు. మీరు నమ్మరు, అదే ఇదంతా డై కలర్స్ అన్నీ వేసుకుంటూ జస్ట్ 5 మినిట్స్లో చీర బయటకు వచ్చేస్తుంది అంతే. ఈ డిజైన్ అంతా అయిపోయి డై కూడా అయిపోయి, కానీ ఆ తర్వాత ప్రాసెస్ ఉంటుంది.
<chuckles>
ఊరికే చీర అలా వచ్చేది, 2-3 సార్లు బాయిలర్లో వేసి ఉడకబెట్టి ఆరేసి ఆ ఫినిషింగ్ చేసి మనకు వస్తుంది.
అవును. Finishing main ma'am.
Main మనం ఎలా చూడగానే ఆ 1700 అనుకుంటాం, కానీ ఈ చీర రావటానికి చాలా కష్టపడి చేస్తారండి, చాలా వర్క్ ఉంటుంది.
Sari quality అక్కడే కనిపిస్తుంది.
ఇదే కాదు ఏ చీరకైనా కూడా. ఆ తర్వాత ఇంకా ఎక్స్ట్రా ఏంటి, అది అయిపోయి బయటకు వచ్చాక మళ్ళీ కాంతా వర్క్కి ఇచ్చారు చూడండి, శారీ అంతా మళ్ళీ కాంతా వర్క్. మరి ఇన్ని చీరలు అంత కాంతా వర్క్ చేయాలంటే ఎంత పని. కలకత్తా అటు బెంగాల్ సైడ్ మొత్తం అందరూ ఇంటికి ఒకళ్ళు అలా పని చేసుకుంటానే ఉంటారటండి, ఏదో ఒక వర్క్ కుడుతూనే ఉంటారట వాళ్ళు. అది వాళ్ళ జీవనోపాధి, మర్చిపోలే.
ఇది కలంకరీ.
మనం కట్టేసుకుని ఇలా ఉంది అలా ఉందని మనం అంటాము, కానీ ప్రతి చీరకి అంత కష్టం ఉంటుంది. మనం నెక్స్ట్ ఫ్యాబ్రిక్ కూడా వెళ్తున్నామండి, వీడియోని మీరు స్కిప్ చేయకండి.
అయితే చందేరి స్టార్ట్ చేసాం కదా మ్యామ్. సో చందేరిలో ఉన్న అన్ని డిజైన్స్ ఈరోజు చూపిస్తున్నాం. ఫస్ట్ ప్యూర్ చూసాం, తర్వాత కాంతా వర్క్ చూసాం. ఇది వచ్చి మనకి రెగ్యులర్ చందేరి సారీస్.
రెగ్యులర్
రెగ్యులర్ కానీ ఫ్యాబ్రిక్ అయితే స్మూత్ చాలా బాగుంటుంది మీకు.
చాలా బాగుంది. సేమ్ అదే కాంతా వర్క్కి వాడిన ఫ్యాబ్రికే, కాకపోతే మన డిజిటల్ ప్రింట్ వచ్చింది.
ఓన్లీ ప్రింట్ వస్తుంది ఈ సారీస్. ఇవి 1150.
1150 చాలా బాగా వచ్చిందండి. ఇది కూడా చాలా న్యాయబద్ధమైన రేట్లో మనకు బాగా వచ్చింది. 1150లో మనకి చందేరి ఫ్యాబ్రిక్, ఇది కూడా 1150లో వస్తుంది. 2 కలర్స్
2 కలర్స్.
ప్రింటెడ్, ఇంక దీనికి ఏం వర్క్ లేదు, ప్రింటెడ్ శారీ 1150.
ఇవి రెగ్యులర్ సారీస్ చాలా బాగుంటాయి. ఇది కూడా మనకి రెగ్యులర్ వరకు చాలా మంచిగా ఉంటుంది.
అవును, డైలీ యూస్కి చాలా బాగుంటాయి. మరి సిల్క్ కట్టలేము ఇంకా చాలామంది ఏంటంటే 800లో షిఫాన్ శారీస్, క్రేప్ శారీస్ కడతారు కదా, అవి కట్టలేము ఇంకా అని అనుకునేవారు మీరు దీనికి వెళ్ళిపోవచ్చండి. బాగున్నాయి ఫ్యాబ్రిక్, మెయింటెనెన్స్ ఫ్రీ, మళ్ళీ వీటికి స్టార్చ్ ఏం అవసరం లేదు.
అవును. ఇది దాంట్లో కలంకరీ డిజైన్.
ఇది కూడా బాగుంది, లైట్ కలర్,
ఇది బ్లౌజ్.
బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. అలా వర్క్ చేసేవారికి కూడా బాగుంటాయి, ఎవరైనా హౌస్ వైఫ్స్ ఎవరైనా తీసుకోవచ్చు.
అవును, బాగుంటుంది.
ఇక గిఫ్టింగ్ పర్పస్కి అయితే మీ ఇంట్లో శుభకార్యానికి ఒక 1100 1000 రూపాయలు మీరు చీర అనుకుంటే ఇది కళ్ళు మూసుకుని పెట్టండి, వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు కూడా. అంత బాగుంది శారీ, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
ఇవి కలర్స్, 2 కలర్స్.
2 కలర్స్ వస్తాయి. ఓకే, నెక్స్ట్ మరొక కలర్. ఇవి ఎన్నైనా మనకి దొరుకుతాయండి. మీరు ఒక చీర పెట్టుకుంటే మీరు మాకు శుభకార్యం ఉంది, 20 చీర కావాలి, ఇంట్లో కొనుక్కుని తీసేసుకుంటాం, మేము రాలేము షాప్ కొనుక్కునేవారు కూడా మీరు తీసుకోవచ్చు.
ఇవి ఎన్నైనా దొరుకుతాయి, రెగ్యులర్గా వస్తుంది మ్యామ్.
ఫ్రీ షిప్పింగ్ ఉంది. ఇక మనం అన్ని ధరలు చూపించాం.
అవును,
3650 చూపించాము, తర్వాత 1700, ఆ తర్వాత 1100, ఇట్లా ఫ్రీ షిప్పింగ్.
1150.
అయితే అన్నీ కూడా చందేరి ఫ్యాబ్రిక్ మొత్తం.
అవును,
అంటే ఎవరికి ఏ బడ్జెట్లో ఎలా కావాలంటే అలా మీరు తీసుకోవచ్చు. లేదు మూడు మూడు అకేషన్స్ తీసుకోవచ్చు చక్కగా. ఇది ఒక టైం ఇంట్లో కట్టుకోవచ్చు, అది బయటకు వెళ్ళినప్పుడు, ఆ చందేరి ఫంక్షన్కి వెళ్ళినప్పుడు, అలా మీ ఇష్టం అండి. మరి వీడియో మీకు నచ్చిందా? ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ చేయండి. మీ కమెంట్ మాకు చాలా అవసరం. Rang Varsha Kondapur. Thank you Ammulu, thank you so much.
thank you ma'am.